ఈ కార్తీక మాసం గురించి తెలుసుకునే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. చివరగా జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల రోజులు పరమేశ్వరుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మిగతా మాసాలతో పోలిస్తే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కంద పురాణంలో స్పష్టంగా పేర్కొనబడింది. బ్రహ్మముహూర్తంలో చేసే కార్తీక స్నానం, దీపారాధనతో కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం మొదలయ్యే ముందే మన ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. నెల రోజుల పాటు పూజలు చేయలేనివారు ఎప్పుడు పూజ చేసుకోవాలి? కార్తీక మాసంలో నాన్ వెజ్ తినవచ్చా? భార్యాభర్తలు కలవచ్చా? కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే స్నానాల వల్ల, పూజల వల్ల కోటి రెట్లు పుణ్య ఫలితాన్ని పొందవచ్చని నమ్మకం. ఈ పవిత్ర మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఏ మాసంలో దీపారాధన చేయలేకపోయినా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరమంతా దీపారాధన చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని ప్రతీతి. కార్తీక మాసం వచ్చేలోపుగానే మన ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీపావళి రోజున మనం లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి దీపావళికి ముందే ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవడం ఆచారం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా శివాలయానికి వెళ్లడం శ్రేయస్కరం. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లి పరమేశ్వరుడిని దర్శించుకుంటే ఆ స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ నెలలో చాలామంది లక్ష బిల్వపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు బలంగా విశ్వసిస్తారు. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి, ముఖ్యంగా ప్రదోషకాలంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యం లభిస్తుంది. తద్వారా ఈతి బాధలు తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో పూజలు చేసేవారికి సకల దోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసముంది. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని, ఎలాంటి సమస్యలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడని నమ్మకం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహాలక్ష్మి స్వరూపమైన తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లేనని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశినాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలో ధనవంతులవుతారని పండితులు పేర్కొంటున్నారు. ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం.
కార్తీక మాసంలో ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత పూజగది ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. కార్తీక మాసంలో ఈ ఒక్క మంత్రాన్ని చదివితే శివానుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుందని ప్రతీతి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. ఈ కార్తీక మాసంలో శివలింగాన్ని బిల్వదళాలతో సమర్పిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే పుణ్య నదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదంతో అఖండ కుబేర యోగం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పకుండా నది స్నానాలు చేయండి. కార్తీక మాసంలో కనకధారా స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. కార్తీక మాసంలో కనకధారా స్తోత్రం చదివితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పండితులు సూచిస్తున్నారు. కార్తీక మాసంలో శివునికి పూజ చేసే భక్తులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వాటిని కూడా దూరంగా ఉంచడం శ్రేయస్కరం. ఈ కార్తీక మాసం పూజలు జరుపుకునేందుకు విశిష్టమైనది. ఈ మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి, విన్నవారికి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని, వివాహిత స్త్రీలకు వైధవ్యం రాదని నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున ఇంట్లో స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఈ కార్తీక మాసంలో ముందుగా కార్తీక స్నానాలు చేయడం అత్యవసరం. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే చేయాలి. కార్తీక మాసంలో ఉదయం నాలుగు నుండి ఐదు గంటల్లోపు కార్తీక స్నానాలు చేయడం శ్రేష్టం. మీకు వీలుంటే ఏదైనా నదుల దగ్గరకు వెళ్లి కార్తీక స్నానాలు చేయాలి. నదులు అందుబాటులో లేనివాళ్లు మీ ఇంట్లోనే స్నానాలు చేయవచ్చు. ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కాని గంగాజలం కాని వేసుకుని స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్లు చన్నీటి స్నానం చేయాలి. ఆరోగ్యం బాగోలేని వాళ్లు మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో పూజ చేసే ఆడవాళ్లు ప్రతిరోజూ తల స్నానం చేయాల్సిన పనిలేదు. మగవారు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజూ తల స్నానం చేయాలి. ఆడవాళ్లు మాత్రం ప్రతి రెండు రోజులకు ఒకసారి లేదా మూడు రోజులకు ఒకసారి తల స్నానం చేసి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. స్త్రీలు తల స్నానం చేయకపోయినా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే తల స్నానం చేసినట్టేనని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలొస్తాయి. ఇలా చేయడం వల్ల మీకు పేదరికం సమస్యలు రావు. ఈ మాసంలో దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఏకాదశి, సోమవారాలు వంటి కొన్ని రోజులలో దీనిని పాటించడం అత్యంత ముఖ్యం. ఈ మాసంలో ఉపవాసాలు, వ్రతాలు వంటి అనేక నియమాలను పాటిస్తారు. కాబట్టి బ్రహ్మచర్యం కూడా ఈ నియమాలలో ఒక భాగం. కార్తీక మాసంలో అత్యంత పుణ్య రోజులైన ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారాల్లో నియమ నిష్టలతో శివునికి పూజ చేస్తే అనంతకోటి పుణ్య ఫలితాలు దక్కుతాయి. ఒక్క సోమవారమైనా సరే నియమ నిష్టలతో ఉపవాసముండి శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ నెల రోజులు దీపారాధన కోసం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వినియోగించండి. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు.
కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది, ఆలయం, ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజూ దీపం దానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం. దీపం నుంచి వెలువడే తేజస్సులో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని కూడా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, కాంతి జ్ఞానానికి, పురోభివృద్ధికి చిహ్నమని మన పెద్దలు చెబుతుంటారు. కాబట్టి నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం, మంచిది. రోజూ దీపారాధన చేయడం కుదరని వాళ్లు ఈ కార్తీక మాసంలో ఆచరించినా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక శుక్ల ద్వాదశి లేదా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఆలయం, తులసికోట వద్ద, రావిచెట్టు వద్ద లేదా నది వద్ద దీపారాధన చేస్తే ఏడాది పుణ్యఫలం లభించడమే కాకుండా శివుడి అనుగ్రహం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్యమైన అంశాల్లో స్నానం, జపం, దానం, తర్పణం అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి అత్యంత పుణ్యమాసమైన కార్తీక మాసంలో మనం ఆచరించే స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తిమేర నవధాన్యాలు, ఆహారం, దీపదానం, ఉసిరిదానం, వస్త్రదానం, గోదానం వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజున నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమాన్వితమైనదని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసం మనకు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతిని ప్రసాదిస్తుంది. ఈ మాసం శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. ఈ మాసంలో చేసే ఏ చిన్న పూజకైనా, దానానికైనా అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. దీపారాధన, నదీ స్నానాలు, తులసి పూజ, శివారాధన, అన్నదానం వంటివి మనకు మోక్ష మార్గాన్ని సూచిస్తాయి. కేవలం ఈ నెల రోజులే కాకుండా జీవితాంతం ఇలాంటి సత్కార్యాలు ఆచరిస్తే ఆ దైవ కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కార్తీకమాస నియమాలను పాటించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సాత్విక ఆహారం తీసుకోవడం, ప్రశాంత వాతావరణంలో పూజలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసం మనకు ప్రకృతితో మమేకమయ్యే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. నది స్నానాలు, తులసి మొక్క పెంపకం వంటివి పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదపడతాయి. ఈ పవిత్ర మాసంలో చేసే పూజలు, జపాలు మనలోని దుర్గుణాలను తొలగించి సద్గుణాలను పెంపొందిస్తాయి. భక్తి భావనను అలవర్చుకుని దైవచింతనతో జీవించడం వల్ల జీవితం సంతోషంగా సాగుతుంది. ఈ కార్తీక మాసం కేవలం పూజలకే కాదు, దానధర్మాలకు కూడా అత్యంత శ్రేష్టమైనది. మనకు చేతనైనంత సహాయం నిరుపేదలకు అందించడం వల్ల ఆ భగవంతుడి ఆశీస్సులు లభిస్తాయి. ముఖ్యంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. కార్తీక మాసంలో శివపురాణం, కార్తీక పురాణం వంటి పవిత్ర గ్రంథాలను పఠించడం, వినడం వల్ల జ్ఞానం వృద్ధి చెందుతుంది. దేవాలయాలను సందర్శించడం, అక్కడ దీపాలు వెలిగించడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాసం మన కుటుంబంలో సుఖశాంతులను, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. కార్తీక దీపాలను వెలిగించడం వెనుక ఒక గొప్ప తత్వముంది. చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించినట్లు మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించుమని దేవుడిని వేడుకోవడం. దీపం జ్యోతి పరబ్రహ్మం అనే నమ్మకం దీనికి నిదర్శనం. ఈ మాసం ప్రతి ఒక్కరికి శుభాలను కలుగజేయాలని ఆశిస్తున్నాను.
కార్తీక మాసం సందర్భంగా శివుడికి ప్రీతికరమైన నమక చమకాలను పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. రుద్రాభిషేకం చేయడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుంది. అభిషేకాలకు, అర్చనలకు ఈ మాసం చాలా ముఖ్యమైనది. శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసం అంతా ప్రతిరోజూ గుడికి వెళ్లలేని వాళ్లు సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి వంటి ముఖ్యమైన రోజులలో అయినా వెళ్లడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా సాయంత్రం ప్రదోషకాలంలో శివ దర్శనం చేసుకోవడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. ప్రదోషకాలం శివ పూజకు అత్యంత ముఖ్యమైన సమయం. కార్తీక మాసంలో ఉసిరికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం ఆనవాయితీ. ఉసిరికాయను దానం చేయడం వల్ల కూడా పుణ్యం లభిస్తుంది. ఉసిరికాయలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ప్రతీతి. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది సంవత్సరమంతా చేసిన దీపారాధన పుణ్యఫలాన్ని ఇస్తుంది. నదులలో స్నానం చేసి దీపాలు వదలడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో భక్తితో, శ్రద్ధతో నియమాలను పాటిస్తూ పూజలు చేస్తే ఆ శివకేశవులు మనకు శుభాలను కలుగజేసి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర మాసాన్ని సద్వినియోగం చేసుకుని భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేసి పూజాదికాలు నిర్వహించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. కార్తీక స్నానం శరీరానికి, మనస్కు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. చలికాలం ప్రారంభంలో చన్నీటి స్నానం చేయడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేదం కూడా చెబుతోంది. ఆరోగ్యం సహకరించని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. కాని స్నానం చేసేటప్పుడు గంగాజలం లేదా పసుపు కలుపుకోవడం ముఖ్యం. ఇది పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. ఈ నియమాలు మన పెద్దలు మన ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక చింతనను దృష్టిలో ఉంచుకుని ఏర్పరిచారు. కార్తీక మాసం మన సంస్కృతిలో ఒక భాగం. ప్రతి ఇంట్లోనూ ఈ మాసం ఆధ్యాత్మిక వాతావరణాన్ని నింపుతుంది. దీపాల వెలుగులు, పూల సువాసనలు, మంత్రాల పారాయణం మనసును ఉల్లాసపరుస్తాయి. ఈ మాసం భక్తిని, శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. చివరగా ఈ కార్తీక మాసంలో నియమనిష్టలతో పూజలు చేసి, దాన ధర్మాలు ఆచరించి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో చెప్పిన విషయాలను అందరూ పాటించి కార్తీక మాసం శుభాలను పొందాలని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి.